హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను వ్లాగ్ అయితే తెద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఏంటంటే చాలా సింపుల్గా ఇంట్లో చేసుకునే చిన్న చిన్న పనులు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి అయితే మీరు కూడా చూస్తారని అయితే అనుకుంటున్నాను. ఏం కాదండి, చాలా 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 ఈజీగా చేసుకునే పనులు, ప్రతి ఒక్కరు ఆడవాళ్ళని చేసుకునే పనులే కదా. కానీ అందులోనే కొన్ని పనులు అయితే నేనైతే చేస్తున్నాను. అది కూడా మా పిల్లలు ఉంటే కనుక రోజు డైలీ వాళ్ళే చేస్తారండి పనులు. కానీ నేను ఒక్కదాన్నే, మా చిన్నోడు ఒకళ్ళమే ఉన్నామండి ఇప్పుడు ప్రస్తుతానికైతే. మా కోడలు అయితే పుట్టింటికి వెళ్ళింది కదా, ఇంకా రాలేదు కదా, అందు గురించి అని చెప్పేసి నేను ఆ పనులు కొన్ని పనులు నేనైతే ఆపేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మరి నాకు తప్పదు కదండి, ఇంకా నేనైతే చేసుకుంటున్నాను. మామూలుగా అయితే వాళ్ళు నన్ను అయితే ఒక్క పని కూడా చేయనివ్వరు. అలాగే నేను ఈరోజు పనులు ఏంటంటే కొంచెం గిన్నెలు ఇవే ఉన్నాయి, బట్టలు వాషింగ్ మిషన్లో వేయడం ఇవే ఉన్నాయండి. అదే కొంచెం వ్లాగ్ అయితే తెద్దాం అనుకుంటున్నాను. మొక్కలు కూడా మన గార్డెన్లోనైతే అంటే చిన్న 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 మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొక్కల్లోని పిచ్చి మొక్కలు అయితే వచ్చాయి. అది కూడా మీకు చూపిస్తాను ఎలాగైతే తీస్తున్నానో ఏంటోనని. చిన్న చిన్న పనులే కదా, కొంచెం చిన్న డైలీ వ్లాగ్ లాగా కొంచెం అయితే చేస్తున్నాను. ఏమనుకోకుండా వీడియో ఎలాగొచ్చినా సరే మాత్రం ప్లీజ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకసారి అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లోనైతే వేయాలన్నమాట. వాషింగ్ మిషన్లో వేసేసి మనకి ఉతికేసి నేనైతే పక్కన పెట్టేయాలి. ఇప్పుడైతే నేను బట్టలు కూడా ఉతికేసుకున్నానండి, చూపిస్తాను ఒకసారి. బట్టలన్నీ అయితే ఇలా ఇలాగా ఉతికేసి ఆరబెట్టేసుకున్నాం. చూసారు కదండి, బట్టలు కూడా అన్నీ ఉతికేసి ఆరబెట్టేశాను. ఇవి అయిపోయాయి. ఇప్పుడైతే కొన్ని వంట అయితే ఉంది, వంట అయితే చేసేసిన తర్వాత కొంచెం గిన్నెలు కూడా అయితే తోముకుంటాను ఈ లోపలని. అలాగే మన వీడియోని చూస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, వంట కూడా అయిపోయిందండి. ఈరోజు నేనైతే పులిహోర కూడా చేసేసాను. వీడియో అయితే ఈ వ్లాగ్కు ముందే వీడియో అయితే వచ్చేయచ్చండి. పులిహోర అయితే చేసేసాను. ఇప్పుడు ఆ పులిహోర మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి అయితే మాత్రం మీరు చూడండి. అలాగే పులిహోర ఎలా చేశానో చూదురుగానే ఉండండి ఒకసారి. ఇదండి ఈరోజు అయితే మేము చేసుకున్న పులిహోర అండి. ఈరోజు మా లంచ్లోకి అయితే ఈ పులిహోర అయితే చేసేసుకున్నాము. ఎలాగో చికెన్ కర్రీ కొంచెం ఉంది, అలాగే బీరకాయ కూర కూడా అవి కొంచెం ఉన్నాయండి. ఇంకా మేము ఈ పులిహోరలోకి అయితే ఇలా తినేస్తాము. ఇంకా మాకు ఇది ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తాం. భోజనం అయితే చేసేసిన తర్వాత గిన్నెలు అయితే ఉన్నాయండి వంట చేసినవి, అవి కూడా తోముకోవాలి. ఒకసారి అయితే తోమేసుకుంటాను నేను, చూపిస్తాను ఒకసారి ఉండండి. మా గిన్నెలు చూసారు కదండి ఎన్ని గిన్నెలు అయితే ఉన్నాయో. ఇవన్నీ తోముకోవాలి. స్టవ్ ఒకటి అది శుభ్రంగా ఒకటి కడుక్కోవాలండి. ఇంకా వంట అయిపోయిన తర్వాత ఇదే పని ఉంది. మొత్తం అయితే నేను ఇప్పుడు క్లీన్ అయితే చేసేసుకోవాలి. ఎందుకంటే గిన్నెలు తోమేసుకుంటే కనుక మనకి వంట అయిపోయిన తర్వాత భోజనం అయితే చేసేస్తాము, ఎలాగో సరిపోతుంది నాకు అయితే ఈరోజు పని. వీడియో తీసేవాళ్ళు అయితే ఎవరు లేరండి, అందు గురించి అని చెప్పేసి నేనైతే ఇలాగ చేస్తున్నాను. ఒకసారి చూస్తూ ఉండండి.
అందరూ అయితే అనుకుంటారండి నేను పనులేమి చేయనేమో, ఇంట్లోనే అలా కూర్చుంటానేమో, కోళ్ళు కూతురు కొడుకులు చేస్తే ఉంటానేమో అని అనుకుంటారు. కానీ అదేం కాదండి, పిల్లలైతే పై పనులు అయితే చేసుకుంటారు. వంట ఇవి బట్టలు ఇవన్నీ అయితే మాత్రం వాషింగ్ మిషన్లో వేసి అవన్నీ చేసేది అయితే నేనే చేస్తున్నాను. ఇప్పుడైతే గిన్నెలు తోముకుంటున్నానండి. గిన్నెలు తోమడం కూడా ఏం చూపిస్తామండి, కానీ అయితే చూపిస్తున్నాను ఒకసారి. ఈ విధంగానైతే గిన్నెలు అయితే తోమేస్తున్నామండి. వంట చేసినవి ఉన్నాయి కదండి, అవి అయితే తోముతున్నాను. ఇంకా భోజనాలు అయిన తర్వాత అయితే ఇంకా ఉంటాయండి, అవి కూడా మళ్ళీ తోముకోవాలి. ఏమీ అనుకోకండి, న్యాచురల్గా అయితే పెట్టేస్తున్నాను వీడియో. ఇదండి గిన్నెలు అయితే తోమ్ తోమేసుకున్న తర్వాత మొత్తం అయితే మీకు ఒకసారి అయితే చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, గిన్నెలన్నీ అయితే తోమేసుకున్నాను ఇప్పుడు మొత్తం అంతా. అసలైతే ఇంకొక ఇల్లు కూడా మేము రెంట్కి తీసుకున్నామండి. కొన్ని కొన్ని వీడియోలలో నేను ఆ ఇల్లు కూడా మీకు పెట్టాను వంటలు చేసిన దగ్గర. అక్కడైతే సింకు అన్నీ అయితే ఉన్నాయి. పిల్లలు ఎలాగో కోళ్ళు ఎలాగో డెలివరీకి వెళ్ళింది కదా, ఇంకా రాలేదనని అక్కడైతే కుకింగ్ అయితే ఆపేసామండి. ఇక్కడ కొంచెం వాటర్ కన్వీనియంట్ అయితే సరిగా ఉండదు, అయినా కానీ ఇక్కడే ఉంటున్నాము. అందు గురించి అని చెప్పేసి నేను ఇక్కడైతే వాటర్ అలా పెట్టుకొని నేను గిన్నెలు అయితే కడుగుతున్నానండి. ఇంకో వేరే ఇల్లు అయితే వేరే ఇల్లు అయితే ఉందండి, అక్కడైతే ట్యాపు అన్నీ కూడా నీట్గా అయితే చాలా బాగుంది. అలాగే ఇప్పుడు గిన్నెలు అయితే తోమేసాను కదా, ఇప్పుడు స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఎందుకంటే వంట అయిన వెంటనే కొంచెం స్టవ్ అవన్నీ తుడిచేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది కాబట్టి. ఇంత ఫాస్ట్గా మాట్లాడుతున్నానని చెప్పేసి ఏమీ అనుకోకండి, నాకు కొంచెం మాట్లాడేటప్పుడు కంగారు కంగారు పడుతూ ఉంటాను అనమాట. అందు గురించి వ్లాగ్స్ కూడా నేను ఎక్కువైతే తీనండి. ఇంకా ఈరోజు ఎలాగో చాలా రోజులు అయింది కదా వ్లాగ్ తీద్దామని చెప్పేసి ఈరోజు తీస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటానండి. అది కూడా అయితే మీరు ఒకసారి చూసేద్దరు కానీ. ఎందుకంటే ఇప్పుడు స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుందాం.
వంట అయిన వెంటనే కొంచెం మనం కిచెన్ రూమ్ కనుక క్లీన్ చేసేసుకుంటే ఎప్పటికప్పుడు మనకే కొంచెం నీట్గా ఉంటుందండి. అంతకన్నా ఏం కాదు. వ్లాగ్ అంటే ఇంక ఇంతే కదండి. ఇంకా వండుకోవడం, తినడం, తోముకోవడం, పడుకోవడం. మాలాగా ఇంట్లో ఉండే వాళ్ళకి ఇంక ఇయ్యానండి. బయటకు ఆఫీసులకి, ఉద్యోగాలకి, ఇంకా వాటికి వర్క్కి వెళ్ళిన వాళ్ళు ఎలా చేసుకుంటున్నారు ఏమో కానండి, ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఇక ఇయ్యే పనులండి. కానీ వాళ్ళు వచ్చి వ్లాగులు చేసుకుంటున్నారంటే వర్క్ చేసుకొని చాలా గ్రేట్ అనమాట. అలాగే ఇప్పుడు నేను చేస్తున్నాను. చూసారు కదండి, చూసారు కదండి. ఇంకా స్టవ్ కూడా తుడిచేసాను. ఇంక ఈ మూలన ఇంక ఇలాగా పక్కనైతే పెట్టేసాము. గిన్నెలన్నీ శుభ్రంగా కడిగేసుకున్నామండి. ఇంకా ఏమైతే లేదు. ఈ మా మనీ ప్లాంట్ మొక్కలు ఈ మూలన ఇది ఇలాగా గాజు సీసాలోనైతే పెట్టి ఇలాగా పెట్టేసి పక్కనైతే పెట్టేశాను. స్టవ్ తుడిచేసుకున్నాను. అలాగే భోజనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక బయట మొక్కలు ఉన్నాయి అన్నాను కదండి, ఆ మొక్కలు కూడా క్లీన్ చేసేది కూడా మీకు ఒకసారి అయితే చూపిస్తాను. సాయంత్రం అయితే మళ్ళీ మీకు వీడియో అయితే పెడతాను మళ్ళీ. కుల్ఫీ ఎంత?
ఎన్ని? ఇరవై.
కుల్ఫీలు తెలుసు, కుల్ఫీలు తీసుకున్నాం ఇప్పుడు. ఇంకో ఇప్పుడు సాయంత్రం అయితే నాలుగు అయిందండి. బట్టలు అయితే తీసేస్తున్నాము, ఆరిపోయాయి కదా అన్నీను. బట్టలు అయితే తీసేస్తున్నాము, అవన్నీ లోపల పెట్టేసుకోవాలి.
చూసారు కదండి, బట్టలు కూడా తీసేసాను. ఇప్పుడు తీసేసిన తర్వాత బట్టలు కొంచెం సేపు ఉన్న తర్వాత రాత్రికైనా మడత పెట్టుకుంటాను. ఇప్పుడైతే మొక్కల్లోని మీకు కాకరకాయ మొక్కలు ఇంట్లో గార్డెన్లోనే మొక్క పీకలు పిచ్చి మొక్కలు లాగడం కూడా చూపిస్తానండి, ఒకసారి చూద్దురు కానీ. బట్టలు కూడా అయితే తీసేసామండి. మొక్కలు కాకరకాయ మొక్కలు అయితే మీకు చూపిస్తాను. మా కాకరకాయలు ఎలా కాసాయి అన్నది మీరు కూడా చూదురు కానీ ఒకసారి. చాలా చాలా బాగుంటాయి నాటుకాయలు. ఇగోండి కాకరకాయలు. ఇగోండి కాయలు. ఇవన్నీ కాయలేనండి, పిందులు కాకరకాయలు.
ఇదిగోండి పెద్ద కాయలు. అవి కొన్ని కాయలు. బొగ్గు దా, ఇదా ఇదా దా, ఇదిగో.
నేను ఊరు వెళ్ళొచ్చేసరికి అయితే మొక్కలైతే తుప్పుల బాగా పట్టేసేయండి. పిచ్చి మొక్కల్లాగా చాలా మట్టుకు అయితే వచ్చేసాయి మొక్కలు మొదట్లోని. అలాగే చీమలు కూడా పట్టేసేయండి విపరీతంగా. అందు గురించి అని చెప్పేసి నేను చీమల మందు అయితే వేసి ఉదయం పూటే వాటర్ వేసి నానబెట్టేసి సాయంత్రం అయితే ఈ విధంగా నేను తుప్పు మొక్కలన్నీ తీసేస్తున్నానండి. అదేవిధంగా చూసారు కదా, ఈ మొక్కలు అయితే ఎంత బాగున్నాయో. న్యాచురల్గా మనం పెంచుకున్న మొక్కల్ని చక్కగా రోజుకు ఒకటి పువ్వు కోసుకొని పెట్టుకున్నా మనకి ఆ ఆనందమే వేరండి. అలాగే ఇప్పుడు నేను అదే పని చేస్తున్నాను. గడ్డి అయితే మొత్తం లాగేస్తున్నాను. చూసుకోకుండా అక్కడక్కడ తోటకూర మొక్కలు, టమోటా మొక్కలు ఉంటే అవి కూడా లాగేసానండి నేను. అదేవిధంగా మన వీడియోని చూస్తూ ఉండండి, ఇంకా ఉంది. ఇక్కడ నేనైతే తోటకూర మొక్కలను కూడా అయితే నేను ఇరిపేసేసానండి. చాలా హైట్ అయితే పెరిగిపోయింది కదా, లేతాకులన్నీ తీసేసి నేను వేరేగా పెట్టేసుకున్నాను. మనకి మొవ్వల్లాగా వచ్చే చూసారు కదా, ఇవన్నీ కనుక మనకి ఎండబెట్టుకొని మొక్కలు వేసుకుంటే కనుక మనకి బోల్డ్ తోటకూర అయితే వచ్చేస్తుందండి. తెలియని వాళ్ళు ఎవరు ఉంటే కనుక ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి. నేను అవన్నీ కూడా తీసి మళ్ళీ వేరేగా మొక్కలు అయితే నేను వేసేసుకున్నాను. అలాగే టమాటా మొక్కలు పీకేసాను అన్నాను కదా, అందు గురించి త్వరగా వచ్చేసి ఇక్కడైతే వీడియో అయితే అందేసుకుంటున్నానండి. ఇదిగోండి గులాబీ మొక్కల్లో కూడా మొక్కలు అయితే చక్కగా లాగేసుకుంటున్నాను అనమాట ఈ విధంగా. బయట నాయిస్ అయితే ఎక్కువ వచ్చేస్తుందని చెప్పేసి నేను మ్యూజిక్ అయితే పెట్టేశానండి. సారీ అండి అందరికీ, ఎందుకంటే మ్యూజిక్ ద్వారా నేనైతే వీడియో అయితే చూపిస్తున్నాను. అదే విధంగా మొక్కలు కూడా లాగేస్తున్నాను. చూసారు కదా, ఇవి పిచ్చి మొక్కలు కూడా తీసేసాను. మ్యూజిక్ అయితే పెట్టేశానండి, ఎందుకంటే కార్ల సౌండ్, బండ్ల సౌండ్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. అందు గురించి అని చెప్పేసి నేను వాయిస్ ఎవరైతే ఇవ్వట్లేదండి.
ఇక్కడ ఏంటంటే గడ్డి మొత్తం అయితే తీసేసాను కదండి, చాలా నీట్గా అయితే ఉన్నాయి మొక్కలన్నీ కూడా చూసారు కదా. ఇది మరం మొక్క, తోటకూర మొక్క, గులాబీ మొక్కలు, ఇవన్నీ ఆల్రెడీ మీరు మన వీడియోలను అయితే చూసేశారు కదా. చేమల ముందు కూడా వేసానండి, ఊరెళ్ళి వచ్చేసరికి మొత్తం పడైపోయినాయని. ఇప్పుడైతే చాలా నీట్గా అయితే ఉందన్నమాట మన గార్డెన్ మొత్తం. అలాగే మొత్తం అన్నీ కూడా నేను తీసేసి ఎత్తి మొత్తం తీసి పక్కన అయితే చూసారు కదండి, కాకరకాయ మొక్కలు, గడ్డి మొక్కలు అయితే మొత్తం లాగేశాను. ఇప్పుడు టీ టైం అయిందండి. ఇంకా ఏదన్నా స్నాక్స్ అయితే తినేసి టీ అయితే తాగేద్దాము అని అనుకుంటున్నాను. టీ కూడా ఒకసారి పెట్టేసుకున్నాను. టీ హాయ్, ఇదిగో ఇచ్చుడు పొట్టి, ఇదిగో నడు. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు మా పొట్టోడిని తీసుకొని బయటకైతే వచ్చామండి. పొట్టోడు బాత్రూమ్కి అయితే వెళ్తుందని చెప్పేసి. ఇది ఇలా వస్తే మెయిన్ రోడ్ అన్నమాట మాకు. ఇది అయితే మేమున్న ఇల్లు, ఇది మేమున్న ఇల్లు అండి. అలాగే పొట్టోడిని బాత్రూమ్కి తీసుకొచ్చాము. అదిగోండి, నేను వీడియో తీస్తాను కదా, అవన్నీ కొండ అక్కడ. ఇప్పుడైతే టీ తాగే ఒక అరగంట ముందండి కేక్ అయితే తింటున్నాను. ఆకలి చేసింది ఉదయం నుంచి పనులు చేసుకుని, ఎందుకైనా మంచిదని కేకులు తింటున్నాను. ఉదయం నుంచి పనులు చేసి అలసిపోయి అలసిపోయి ఉన్నాం కదా, అందుకని చెప్పేసి ఈవినింగ్ టైం కాబట్టి ఎలాగో స్నాక్స్ అయితే తినేస్తే ఒక పది నిమిషాలు ఒక అరగంట అయిన తర్వాత టీ తాగేస్తే ఒక పని అయిపోద్దండి. ఇంకా బట్టలు మడత పెట్టుకొని ఇంక ఏ ఉన్నాయి. ఇంకంతేనండి ఈ వీడియో. ఇంకా ఫ్రిడ్జ్లో మాత్రం ఎప్పుడు అలా పెట్టుకొని కూర్చుంటామండి, ఆకలి వచ్చినప్పుడు ఎలా తినడం కోసం అని చెప్పేసి. చూసారు కదండి, ఇంకా టీ అయితే తాగేద్దాం. ఇంకా ఇంకా పనులన్నీ అయిపోయాయండి. టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత బట్టలు అయితే మడత పెట్టేసుకోవడమే. ఈవినింగ్ అయితే ఇప్పుడు ఫైవ్ అయ్యిందండి టైము. ఇప్పుడైతే పాలు అయితే టీ పెట్టేసుకుందాం.
మన వరాలు. సో థర్మోస్టాట్తో సమస్య ఉంది. ఇది ఐస్ బాక్స్, డోర్ ఐస్ బాక్స్. కానీ దీని డోర్ మిస్ అయింది. డోర్ అల్యూమినియంతో చేసి ఉంటుంది. దానిపై పెరుగు పేరు ఏదైనా రాసి ఉంటుంది. కింద ఉన్నది స్టోరేజ్. కూలింగ్ దీని వరకు చేరడం లేదనుకుంటాను. అసలు ఇక్కడ పెద్దగా ఏం పెట్టినట్టు కూడా కనిపించడం లేదు. దీని షేప్ బాగానే ఉంది. కొన్ని పార్ట్స్ మాత్రం మిస్ అయ్యాయి. అన్నిటికన్నా ముఖ్యంగా.
ఇంకా ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. నేనైతే టీ అయితే పెట్టేసుకొని తాగేస్తున్నాము. చూసారు కదా మన వీడియోని ఈరోజు మీరైతే ఆదరిస్తారని అయితే అనుకుంటానండి. అలాగే ఉదయం నుంచి ఇప్పుడు వరకు అయితే కొన్ని పనులు అయితే అయిపోయాయి. ఇంకా మిగతా పనులు నైట్కి అయితే చేసేసుకుంటాను. బట్టలు మడత పెట్టుకోవడం, మళ్ళీ కొంచెం గిన్నెలు అవన్నీ అవన్నీ కడిగేసుకొని మళ్ళీ కుకింగ్ అయితే చేసుకొని అవన్నీ రాత్రికి అయితే అయిపోతుంది అనమాట. అలాగే ఇప్పుడు మేమైతే టీ అయితే పెట్టుకొని తాగేస్తామండి. చూసారు కదండి ఇంకా మన వీడియోని చూసారు కదండి. ఇంకా ఈ రోజుకైతే ఇంతేనండి. ఇలా చేస్తూ పోతే కనుక పనులు అయితే బోల్డ్ ఉంటాయి, ఏమి చేయకపోతే ఏమి పనులు అయితే ఉండవు. అలాగే ఈరోజు నాకు ఈ టీతోనైతే ఎండ్ చేసేస్తున్నానండి. ఇంక అంతేనండి ఈ వీడియో. మరిన్ని వీడియోతోనైతే మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు. Bye friends.